హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ విలేజ్ మరుగుమందండి. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య సమస్య, అలాగే అత్తాకోడళ్ళ మధ్య సమస్య, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక్కడ కనిపించే marugu mandu ఇది దేవుడు ప్రసాదించిన మరుగుమందండి. ఎందుకంటే ఒక జీవితాన్ని ఒక్కటి చేసి భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బలపరుస్తుంది. ఈ మరుగుమందుని స్వయంగా మా అడవి ప్రాంతం నుంచి అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా తయారు చేస్తామండి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఇది భార్యాభర్తలను ఒక్కటి చేసే మరుగుమందండి. ఇది ఇక్కడ కనిపించేది పౌడరు. ఈ పౌడర్ని మనం ఏ విధంగా వాడాలంటే, ఎవరినైతే మీ వశపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూసుల్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఇలా పెట్టి ఇవ్వడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే. రెండోది వచ్చేసి ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం వాళ్ళు బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయవచ్చు. ఇలా పూస్తే కొమ్ములు తిరిగిన స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ మాట వినాల్సిందే, మీ మీద ప్రేమ కలగాల్సిందే, మీరు ఏది చెప్తే అది వినాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు.